idtv మన ఉనికి మన వాణి. ఏపీలో వర్షాలు కొనసాగుతున్నాయి. రాయలసీమ పరిసరాల్లో ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ఆవర్తనం నుంచి కొమరియన్ ప్రాంతం వరకు ద్రోణి విస్తరించి ఉంది. ఈ ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. విజయనగరం జిల్లా ఎస్కోట 58 మిల్లీమీటర్లు, విజయనగరం 52.4 మిల్లీమీటర్లు, ఏలూరు జిల్లా వేలేరుపాడులో 52, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో 48.4, విజయనగరం జిల్లా మెరకమూడియంలో 38.4, ఏలూరు జిల్లా కుకునూరులో 36, పార్వతీపురంలో 30.8, అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరంలో 24.4, విజయనగరం జిల్లా డెంకాడలో 23.8, అనకాపల్లిలో 23.5, పార్వతీపురం మన్యం జిల్లాలో కొమరాడలో 22.4, విజయనగరం జిల్లా గరివిడిలో 20.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సోమవారం నాడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరుతో పాటు పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వానలు పడ్డాయి. మరోవైపు వర్షాకాలంలోనూ రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. పలు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 5 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి. రాష్ట్రంలో ఋతుపవనాలు బలహీనంగా ఉండడంతో ఎండ ఉక్కపోత వాతావరణం కనిపిస్తోంది. సోమవారం పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి. దేశంలోనే అత్యధికంగా నెల్లూరు జిల్లా కావలిలో 39 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఒక పక్క ఎండలు, ఉక్కపోత, మరోవైపు ఆవర్తనం ప్రభావంతో విచిత్రమైన వాతావరణం కనిపిస్తోంది. ఆగస్టు నెలలో ఉక్కపోతలతో జనాలు ఇబ్బంది పడుతున్నారు. సాధారణంగా ఆగస్టు నెలలో వర్షాలు పడతాయి, కానీ సీన్ రివర్స్గా ఉంది.